అభాగ్యులకు, నిరాశ్రయులకు సేవ చేస్తే దేవుళ్లకు సేవ చేసినట్లేనని హన్మకొండ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు.
ప్రజా సేవే లక్ష్యంగా నలభై ఏళ్లుగా ప్రజలే కుటుంబ సభ్యులుగా, జనాలకు మంచి చేయడమే లక్ష్యంగా, అనునిత్యం జనం కోసమే పరితపించడమే విధిగా, నమ్ముకున్న ప్రజలకు కష్ట సుఖాల్లో తోడుగా నీడగా ఉండడం బాధ్యతగా, నగర అభివృద్ధి అజెండా కలిగిన నాయకుడిగా దాస్యం మా ధైర్యమని పశ్చిమ ప్రజల మన్ననలను పొందిన సేవకుడిగా నిలిచిన ఉద్యమ నేత దాస్యం వినయ్ భాస్కర్ అని అన్నారు. ఆయన నిరాశ్రయులకు సేవ చేస్తూ రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి వేడుకలను జరుపుకున్నారు. కాజీపేట రైల్వే స్టేషన్, కాజీపేట చౌరస్తా ప్రాంతాల్లో ఫుట్పాత్లపై నివసిస్తున్న నిరాశ్రయులకు ఆయన దుప్పట్లను పంపిణీ చేశారు. అనంతరం వారికి పండుగ సందర్భంగా పిండి వంటలను అందించారు. అభాగ్యులకు, నిరాశ్రయులకు అండగా నిలవడం మానవత్వానికి సూచిక అని అన్నారు. నిరాశ్రయులు సేవ చేసేవారు నా కుటుంబ సభ్యులే అని తెలిపారు. సమాజంలో మనిషికి మనిషి సాయం చేయాలని కోరారు. సంక్రాంతి పండుగను వారితో జరుపుకోవడం సంతోషదాయకమని అన్నారు. అభాగ్యులు, నిరాశ్రయుల జీవితాలు నరక ప్రాయమని, వారి జీవితాల్లో వెలుగులు నింపేందుకు అందరం కలిసికట్టుగా కృషి చేయాలని కోరారు. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ఫుట్పాత్లపై పడుకునే వారిని, నిరాశ్రయులకి నైట్ షెల్టర్లను నిర్మించిన విషయాన్ని గుర్తు చేసుకున్నారు. అభాగ్యులకు, నిరాశ్రయులకు సేవ చేస్తే దేవుళ్లకు సేవ చేసినట్టేనని తెలిపారు.